నేను నీకేం అన్యాయం చేయలేదు చెట్టు కాదు నేను చావు ఒకటే ఒకసారి నువ్వు ఓడిపోయినా ఒకసారి నేను ఓడిపోయాను కానీ ఇప్పుడు నాకు అవకాశం వచ్చేది నీకు రాలేదు నీకు అవకాశం వచ్చినప్పుడు నువ్వు నిలబడినప్పుడు నేను తప్పకుండా సహకారం చేస్తాను దయచేసి गांव ऊपर के नाली गांव मुझे काट कर ऊपर पे ना लोड पे ना लग पोटेंस अच्छे तांगले लोड ऐसे ही नहीं माता ऐसे ना कावाली या तेरे गिफ्ट के तो साथ कंसीडी वार्ड नंबर दे चार्टरी नारायण तक कैसे आया उसमें रह गया आया नहीं किंग को फास्ट लोड दिया फास्ट लोड किचन देखो लिस्ट पे लिस्ट पे ना हाय आ అదే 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 అయితే మా అమ్మకు ఇంటికొచ్చి నేను ఇంటికి వచ్చి చెప్పుదాము ఇంటికి వచ్చి చెప్పుదాము అని ఆ రోజు అతి అవుతుంది సర్పంచ్ గుర్తు నెంబర్ గౌన్ గుర్తు వస్తుంది రెండు అంతే కదా గ్రామ ప్రజలందరికీ మీరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ఈసారి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రామకపేట సర్పంచ్ అభ్యర్థిగా నేను పోటీ చేసి పోటీ చేసిన నాకు గ్రామ ప్రజలందరూ పేరు పేరున ధన్యవాదాలు నేను చెప్పేది ఏంటంటే నాకు అత్యధిక మెజార్టీ మీరందరూ ఓట్లు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించి రామకపేటలో ప్రతి సమస్య ఏ సమస్య ఉన్నా నేను ఎట్టి పరిస్థితిలో వాటి అన్నింటినీ తీరుస్తానని ప్రజలందరికీ నేను వాగ్దానం చేస్తున్నా ముందు కూడా నేను పోటీ చేసి ఓడిపోయినా దయచేసి ఈసారైనా నాకు ప్రజలను గ్రామస్తులందరినీ అవకాశం ఇచ్చి నన్ను గెలిపించాలని ప్రార్థిస్తున్నా నాకు ఈ పంచాయతీ ఎన్నికల్లో వచ్చింది కత్తెర గుర్తు కత్తెర గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించాలని పేరు పేరున అక్కలకు అన్నలకు అందరికీ గ్రామస్తులందరికీ యువతతో సహా అందరికీ నేను ప్రార్థిస్తున్నా